ఆ ఎంక్వైరీ జరుగుతుంది ఎంక్వైరీ పూర్తయిన తర్వాత పూర్తి ఆధారాలతో ప్రజల ముందు ఆధారాలన్నీ ఉంచుతా తక్కువ చేసిన ప్రతి వాళ్ళని ఏడు చవలు లెక్క పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంతేకాదు ఏవైతే వాగుతున్నారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దీవెలతో అధికారంలోకి వచ్చింది డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు ముందు పరిపాలించింది మీరు నీటిని సక్రమంగా వాడింది మీరు సుమారు మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి ముఖ్యమంత్రి అరవై శాతం గ్రామాలకి అరవై శాతం ప్రజలకి మంచినీళ్ళు ఆనాడు ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఈనాడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది దానిని అధికారంలోకి వచ్చిన చెత్త శుద్ధితో ప్రతి గ్రామానికి ప్రతి మనిషికి ప్రతి తండ్రి ప్రతి గోడానికి మంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ఈనాడు చేపడుతుంది అంటే వ్యవసాయ విషయానికి వస్తే లక్ష కోట్ల పై పెట్టి ఖర్చు పెట్టి కాళేశ్వరాన్ని అద్భుతంగా అని కట్టిన మీ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కుంగిపోయి పగిలిపోతే సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఆ ప్రాజెక్టుని ఎరకేసుకుని వచ్చి ఆ ప్రాంత ప్రజల్ని రైతన్నల్ని మొన్న పర్యటించకపోయినప్పుడు మీరు ఏ రకంగా రెచ్చగొడుతున్నారో చాలా స్పష్టంగా మనకి కనిపిస్తుంది జిల్లా అధ్యక్షులు గారు డిసిసి అధ్యక్షులు